హలో అందరికీ, మీరు అంగన్వాడీలో ఇచ్చే పాలని ఎలా యూజ్ చేసుకుంటారు? నేనైతే పాయసం కానీ పొంగల్ కానీ చేసి పెడుతూ ఉంటాను పిల్లలకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించుకుని పక్కన పెట్టుకుని అదే నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసుకుని వేయించుకోండి. గ్రాముల్లో అయితే డెబ్బై ఐదు గ్రాముల సేమియా తీసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇవి కొంచెం ఉడుకుతా ఉన్న టైంలో మనకు అంగన్వాడీలో ఇచ్చే పాలు ఉంటాయి కదా, అది హాఫ్ లీటర్ పాలు నేను మొత్తం పోసేసాను. ఈ విధంగా పాలల్లో ఈ సేమియా మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియా మొత్తం ఉడికి దగ్గరకు వచ్చే టైంలో హాఫ్ కప్పు పంచదార వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. దానిలోనే చివరిగా పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా ఎంత క్రీమీ స్ట్రక్చర్ ఉందోను. ముందుగా వేయించుకునే డ్రై ఫ్రూట్స్తో పాటు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం కలుపుకోవటమే, అంతేనండి, చాలా బాగుంటుంది.